కార్యక్రమం అనేది ఆ, మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ ప్రకారం నూట ఇరవై ఎనిమిది హై స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయమన్నారు మేడం.
ఫోన్లు చేసి ప్రవీణ్, తిరుపతి అందరూ చూస్తారు ఫోన్.
దీన్ని కలెక్టర్ గారి అప్రూవల్తో హెడ్ మాస్టర్ నుంచి ప్రపోజల్ తీసుకొని ఇన్స్ట్రక్చర్ ఎవరైనా తీసి సెలవుల దసరా సెలవుల తర్వాత ఇమీడియట్గా అన్ని స్కూళ్ళలోకి ఈ బైలింగ్వల్ పార్ట్ టూ పుస్తకాలు కూడా అందజేయడం జరిగింది మేడం.
హాఫ్ అన్ అవర్ అంతే.
అట్లాగే ఇప్పుడు ప్రస్తుతం మనకి out of the school children survey జరుగుతుంది మేడం. జనవరి లెవెన్త్ వరకు, అంటే వన్ మంత్ సర్వే.
కూడా బయటికి రావడము, దాంతోని బస్సెస్లో ఎక్కువ క్రౌడ్ అయిపోతుంది. అదొక చిన్న ప్రాబ్లం వస్తుంది దాంతో.
ఆర్టీసీ ఒక బదనం ఉన్నది మేడం.
చెప్పండి.
చలో, కరీంనగర్ మీరు టికెట్ కొట్టుకుంటున్నారు.
ఉమ్. అలా ఏం లేదండి. అంటే మీ దానికి వచ్చి జీరో టికెట్ అయినా కదా సార్, అంత ఒక ఫోర్ డేస్ మాత్రం టికెట్స్ లేకుండానే ప్రయాణం చేశారు.
జీరో టికెట్, జీరో అంటే
ఆ తర్వాత జీరో టికెట్ ఇష్యూ చేయండి అని చెప్పేసి టిమ్లో ఇంట్రడక్షన్ చేశారు.
జీరో టికెట్ is that అంటే జీరో టికెట్ అంటే దాని అర్థం ఏంటి?
ప్రయాణం లేదండి, మీరు మళ్ళీ ఎస్ఆర్ క్లోజింగ్ కూడా ఉంటుంది కదా, ఇంతమంది ఎక్కారు ఇంతమంది దిగారు అనేది స్టాటిస్టికల్ రిటర్న్లో రాస్తారు మేడం.
ఇప్పుడు టికెట్
నాకు చెప్తున్నారు కదా, అది నోట్ చేసుకోండి.
ఓకే మేడం, అట్లాంటి ఇష్యూస్ అయితే అలా ఏం లాభం ఏముంది?
ఇప్పుడు మీ మీ మీకే లాభం కదా మేడం. మీరు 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 నోట్ చేసుకుంటే ఎందుకు చేసుకుంటారు? మీకు లాభం, మీ డిపార్ట్మెంట్కి లాభం కదా ఇప్పుడు.
ఆ, లేదు లేదు, అలా ఏం లేదు. డిపార్ట్మెంట్కి లాభం చేస్తున్నారని చెప్పేసి అట్లా ఫ్రాడ్ చేయడం కరెక్ట్ కాదు కదా. అంటే ఎక్కడ దిగి ఎక్కిన వాళ్ళు ఎక్కడ దిగాలో అక్కడ వరకే టికెట్ ఇవ్వాలి, దాని మీద మెన్షన్ చేసిస్తారు టికెట్ పైన.
ఈ టికెట్ ఎందుకు అని కరీంనగర్ దాకా పోయింది.
ఉమ్.
నేను ఒక ప్రోగ్రామ్ ఉన్నది, కే ఆ మధ్య కేసీఆర్ ప్రోగ్రామ్ అన్నాడు, బస్సులు ఆర్టీసీ బస్సులు లీజుకు తీసుకున్నాను.
ఓకే ఓకే.
ఆ లీజ్ ఎంత అయింది? ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ తీసుకున్నాను.
ఉమ్, మీ టైమింగ్
కార్పొరేషన్ గవర్నమెంట్ లాస్ చేస్తుంది.
కాదండి, పథకం పెట్టింది గవర్నమెంట్ వాళ్ళు, అది ఇంప్లిమెంట్
గవర్నమెంట్ అగ్రి అయ్యాకనే
గవర్నమెంట్ దగ్గర మీరు ఛార్జ్ తీసుకోరా?
చేయాలి కదా.
వాటికి చేస్తున్నారా?
అది అది పాలసీ మ్యాటర్ అండి, దాన్ని నేను చెప్పలేను కదా, that is policy matter ma'am.
ఆహా, Charge
CM గారు మాట్లాడిన తర్వాత సార్ ఓకే అన్న తర్వాతనే ఇది ఇంప్లిమెంట్ అయింది సార్.
చార్జ్ అయితే తీసుకో, మీకైతే డీజిల్ ఖర్చులు అయితే
మీరు చెప్పింది పైకి రిప్రజెంటేషన్ అయితే ఖచ్చితంగా పంపిస్తాము.
పంపిస్తాము.
బట్ అది పాలసీ మ్యాటర్ కాబట్టి పైకి పంపిస్తాం.
మీరు అన్న మీరు అన్నదానికి గవర్నమెంటే బేర్ చేస్తుందంటే గవర్నమెంట్ బేర్ చేస్తుందనే పథకం ఇంప్లిమెంట్ చేశారు కదా సార్.
కాదు. నేను నాకు తెలిసిన ప్రకారం కర్ణాటకలో ఏదైతే ఐదు వేల బస్సులు ఆడ డిపోలలో పెట్టుకుంటున్నారు, డీజిల్ పైసలు లేవు, గవర్నమెంట్ ఇస్తలేదని, కర్ణాటక గవర్నమెంట్ ఇస్తలేదు.
అలా అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సింది మన మన పని అది.
ఇప్పుడు రేపు రేపు నాలుగు రోజులు
మీరు చెప్పిన రిప్రజెంటేషన్ ఇప్పుడు ఏదైతే ఉందో అది పైకైతే పంపిస్తాం సార్.
అలాంటి ప్రాబ్లం
అది మా చేతిలో లేదు కాదు.
రెండు ఇష్యూలు అది
చెప్పండి సార్.
అర్థమైంది సార్.
మీరు మీరే మళ్ళీ అంటే మీరు మీరే అంటే మీరు మీ ఆఫీసర్స్ చెప్తే ఉండని లాభం అవుతుంది, ఏమవుతుంది, ఒక టెన్
ఎస్, అర్థమైంది.
అఫ్ కోర్స్ మీరు అన్నది కరెక్టే సార్, మేము నోట్
పర్సెంట్ లాభం కానీ ఏందని
మీ వైపు నుంచి కూడా పైకి ఒక రిప్రజెంటేషన్ పంపిస్తే బాగుంటుంది సార్.
చేసుకుంటాం.
మీ తరఫున కూడా పంపించండి, మేము కూడా మీరు చెప్పారని పంపిస్తాం.
మేము మేము మా పొలిటికల్ దానిలో అడుగుతాం కానీ మీటింగ్స్లో.
ఎస్ సార్, తప్పకుండా.
మేడం బస్సులు పెంచిరు ఏమన్నా ఇప్పుడు?
మరి వస్తాం, లేకపోతే లేదు.
మేడం, ఎక్స్క్యూజ్ మీ.
మీరు మాకు చెప్పలేదు.
మేడం, సారీ, మొన్న జరిగిన ఏదైతే ఓపెనింగ్ అది ఉందో అది అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో మేడం గారి ఆధ్వర్యంలో జరిగిందే తప్పితే ఆర్టీసీ చేయలేదు మేడం. ఆర్టీసీ వాళ్ళని పార్ట్ చేశారు, అందులో బసెస్ ప్రొవైడ్ చేయమన్నారు, ప్రొవైడ్ చేసాము అంతే.
మీరు కాన్స్టిట్యున్సీ వైజ్గా జరిగిన దాంట్లో ఇన్వాల్వ్
లేదు మ్యామ్, ఒకటే దగ్గర ప్రోగ్రామ్ జరిగింది మ్యామ్.
రెండు టూ టైమ్స్ జరిగింది.
మ్యామ్,
అయినా కూడా ప్రోటోకాల్ చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదా మీకు.
యాక్చువల్గా అంటే మాకు పై పైనుండి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మేము ఎప్పుడైతే మన కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అయ్యారంటే ఈ ఈ విషయంలో ఇంకొక పథకం కూడా ఇంప్లిమెంట్ అయింది కదా అప్పుడు, దాన్ని రెండు పథకాల క్రింద ఒకటే దగ్గర చేద్దామన్న ఉద్దేశంతో నేను రావడమే అది ఆ రోజు మీటింగ్ జరిగింది ma'am.
Don't involve in any ఇదిలో అన్నారు.
మీరు అసలు ఎవరిని కలవాల్సింది లేదు, వాళ్ళు చూసుకుంటున్నారు అన్ని అన్న విషయం చెప్పారు మేడం.
పాయింట్ ఆరు వన్ సిక్స్ వన్ సిక్స్ కేటాయించగా ఏడు వందల యాభై ఐదు పాయింట్ తొమ్మిది వన్ సెవెన్ మిలియన్ల వినియోగం విద్యుత్ వినియోగం జరిగింది. దాదాపు ముప్పై మిలియన్ల యూనిట్స్ ఎక్కువ మనం వాడకం జరిగింది అగ్రికల్చర్ పర్పస్. అలా కేటగిరీ వారీగా వినియోగదారుల సంఖ్య కేటగిరీ వన్లో మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు ఎనిమిది, కేటగిరీ టూలో ముప్పై తొమ్మిది వేల తొంభై ఆరు, కేటగిరీ త్రీలో రెండు వేల ఎనిమిది వందల డెబ్బై, కేటగిరీ ఫోర్త్లో పన్నెండు వందల డెబ్బై ఆరు, అగ్రికల్చర్ కేటగిరీలో ఒక లక్ష ముప్పై ఐదు వేల సర్వీసులు ఉన్నాయి. అలాగే బకాయి ఇండస్ట్రీలో ఎనిమిది లక్షల ఇరవై ఏడు, అలాగే ఇండస్ట్రియల్ సెగ్రిగేట్ దానిలో ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షలు, ఇరిగేషన్ కేటగిరీ ఫోర్త్లో డెబ్బై ఆరు లక్షల అరవై ఆరు వేలు.
చేసుకుంటూ దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఆ గ్రూప్లో షేర్ చేస్తున్నాం మేడం. అదేవిధంగా పీపీవీలు కావచ్చు, బీపీవీలు కావచ్చు, ప్రతి క్లీన్ అండ్ గ్రీన్స్ కూడా మనం చేస్తున్నాం మేడం. దాంతోపాటు ఇప్పుడు మనకు ప్రజా పాలన పాలన అనేది నడుస్తుంది మేడం. ఈ ప్రజాపాలనలో కూడా గ్రామ పంచాయతీలు యాక్టివ్గా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఈ మూడు వందల ఎనభై గ్రామ పంచాయతీలు, అదేవిధంగా ఐదు మున్సిపాలిటీలలో పల్లె లాగానే చేసుకుంటూ అప్లికేషన్ కూడా తీసుకుంటున్నాం మేడం. ఎక్కడ కూడా మనకైతే ఇబ్బందులు లేదు మేడం. తమరు ఏమైనా ఉంటే చెప్తే దాన్ని కంపల్సరీగా చేయిస్తాం madam. Thank you madam.
జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏడు స్థాయి సంఘ సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశాలకు మా జిల్లా పరిషత్ సభ్యులందరితో పాటు జిల్లా స్థాయి అధికారులందరూ కూడా పాల్గొని ప్రజలకున్న సమస్యలను ప్రస్తావించగా అధికారులతో అందరూ కూడా సమన్వయంతో పనిచేసి మరి ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా సమస్యలు పరిష్కరించవలసిందిగా వారికి ఆదేశిస్తూ, మరి విద్య మరియు వైద్య శాఖకు సంబంధించి దాంట్లో మన ఊరు మనబడి అనే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంని గతంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి దాన్ని టేకప్ చేసి విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చెప్పేసి, విద్య అందరికీ అందుబాటులో ఉండాలని, మంచి ఫెసిలిటీస్ ఉండాలని చెప్పేసి వారు దాన్ని ఒక మంచి ప్రోగ్రామ్గా టేకప్ చేసి దాదాపు ఏడు వేల రెండు వందల కోట్ల బడ్జెట్ పెట్టి చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా ఇప్పుడు చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దాన్ని త్వరితగతిన పూర్తి చేసి విద్యార్థుల చదువు చాలా ముఖ్యం కాబట్టి పిల్లలందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకురావాలని చెప్పేసి మా తరపున విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా సీఎం బ్రేక్ఫాస్ట్ కూడా ముఖ్యమంత్రి గారు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు పిల్లలు మానసికంగా శారీరకంగా ఎదగడానికి అల్పాహారం ఎంతో ముఖ్యమని చెప్పేసి వారు సీఎం బ్రేక్ఫాస్ట్ పెడితే కొన్ని స్కూళ్ళకు మాత్రమే ఇప్పుడు అందుతూ ఉంది. కాబట్టి అన్ని స్కూల్లో కూడా సీఎం బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా కంటిన్యూ చేయవాలి చేయాలి అని చెప్పేసి మా తరపున గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా మిడ్ డే మీల్స్ మీల్స్ చాలా వరకు వాళ్ళు వంట చేస్తున్నారు, అవి కూడా అందించాలని చెప్పేసి మా జిల్లా పరిషత్ సభ్యులు చాలా వరకు సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా వెంటనే పరిష్కార welfare, B C welfare, minority welfare స్కూళ్ళల్లో పిల్లలకు వింటర్ సీజన్ కాబట్టి హాట్ వాటర్ లేక చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి గతంలో వచ్చేటి పిల్లల సంరక్షణ బాగుండే, కానీ ఇప్పుడు రావట్లేదని చెప్పేసి ఆఫీసర్లే స్వయంగా చెప్తున్నారు. బట్ అవి వచ్చే విధంగా మరి ప్రభుత్వం ఏదైనా ప్రజల యొక్క సంక్షేమమే అంతిమ లక్ష్యంగా పనిచేయాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా హెల్త్ పర్పస్లో చూసుకున్నట్టయితే మళ్ళీ కరోనా కేసులు పెరుగుతున్నాయి. కాబట్టి మన telangana రాష్ట్రంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నప్పుడు పల్లె ప్రగతి అనే కార్యక్రమం, శానిటేషన్, జిల్లా స్థాయి అధికారులు, జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ కలిసికట్టుగా పనిచేస్తే కరోనాను ఆ దరిదాపులకు రాకుండా కూడా చాలా వరకు కట్టడి చేయగలిగి ప్రజలందరినీ కూడా కాపాడుకోవడం జరిగింది. మరి దాని నుంచి కూడా కాపాడే బాధ్యత ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్య మహిళ కూడా కొన్ని ప్రాంతాల్లో సక్రమంగా జరుగుతలేదు. అదేవిధంగా న్యూట్రిషన్ కిట్ కావచ్చు, ఇటువంటివి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలి. అదేవిధంగా కేసీఆర్ కిట్ లాంటి పథకాలను అమలు పూర్తి స్థాయిలో చేయడం లేదు. దాని పేరు మార్చిండ్రు, పేరు మార్చినంత మాత్రాన కేసీఆర్ గారి ఎక్కడా కూడా మరుగున పడిపోదు. కేసీఆర్ అంటేనే ఒక చరిత్ర, కానీ కేసీఆర్ కిట్టు మార్చినంత మాత్రాన ప్రజలు దాన్ని మర్చిపోరు. ఎవరైతే ప్రారంభించిండ్రో మరి వాళ్ళ పేరు ఉంటేనే బాగుంటుంది. ప్రజలు ఆందోళనకు గురయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఎవరు వస్తే వాళ్ళ పేరు మార్చుకోవడం అది సరికాదు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, వైఎస్ఆర్ హయాంలో ఉంటే అవి అట్లనే కంటిన్యూషన్గా జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా మరి ప్రజల సేవే పరమావధిగా ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. చాలా వరకు కూడా పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. అవి పెండింగ్ లేకుండా చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వచ్చేసి చైల్డ్ గ్రోత్ ఎంత ఉంది, హైట్ ఎంత ఉంది, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ ఎంత ఉందని చూసే రిజిస్టర్స్ ఉంటాయి. చాలా వరకు అంగన్వాడీ సెంటర్లలో పూర్తి స్థాయిలో పనిచేయడం లేదు. అవన్నీ కూడా పరి పరిశీలించి మరి ఎప్పటికప్పుడు వారి పిల్లల ఆరోగ్యం, వారి యొక్క చదివే బలోపేతంగా పనిచేయాలని చెప్పేసి వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సఖీ సెంటర్ కూడా మన జిల్లాలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సఖీ సెంటర్లలో JAGTIAL జిల్లా బాగా పనిచేస్తుంది. వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ, అదేవిధంగా సోష మన సోషల్ వెల్ఫేర్ స్థాయి సంఘానికి సంబంధించి బీసీ బంధు అని చెప్పేసి ఒక స్కీము గతంలో పెట్టడం జరిగింది. దాంట్లో మా జిల్లా పరిషత్ సభ్యురాలు, స్టాండింగ్ కమిటీ CHAIRMAN గారు మరి బీసీ బంధు ఇవన్నీ కూడా కంటిన్యూ చేయాలి, గతంలో అప్లై చేసుకున్నాం, కుల వృత్తులకు జీవం పోయాలని చెప్పేసి పద్నాలుగు కుల వృత్తులకు సంబంధం రైతు బంధు ఇప్పటికే వస్తుంది, దీన్ని కంటిన్యూషన్లో పెంచి వేస్తే సరిపోతుంది, మళ్ళీ అప్లికేషన్ ఎందుకు తీసుకుంటున్నారో మరి అందరికీ అర్థమైతే లేదు. దాదాపు నాట్లు వేస్తున్నారు రైతులందరూ కూడా. మరి రైతుల పక్షంగా నిలుస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం మేమందరం కూడా వారికి రైతు బంధు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండు వందల ఆరు కోట్లకు రెండు ఇరవై కోట్లు మాత్రమే రిలీజ్ అయిందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. తప్పకుండా ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఉంటే రైతుల అకౌంట్లలో డబ్బులు పడేవి, కాబట్టి ఇప్పటి వరకు కూడా మా చేతికు డబ్బులు రాలేవని చెప్పేసి రైతులందరూ కూడా మీ మాటగా మరి చెప్పిన మాటగా మీరు అది నిలబెట్టుకునే తరుణంలో పనిచేయాలని చెప్పేసి మరి ఈ యొక్క సమయం అనేది గడపడం కాకుండా పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి రైతుల పక్షాన మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రుణమాఫీ దాదాపు ఐదు వందల కోట్ల రుణమాఫీ అనేది జిల్లా వ్యాప్తంగా ఉన్నది. గత ప్రభుత్వం మూడు వందల యాభై కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన రుణమాఫీ నూట యాభై కోట్లు ఉంది. ఆ నూట యాభై కోట్లు కాకుండా మళ్ళీ రెండు లక్షల వెంటనే తీసుకొచ్చుకోండి, లోన్ తీసుకొచ్చుకుంటే మాఫీ చేస్తా అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పిండ్రో ఆ మాట నిలబెట్టుకొని రైతుల పక్షపాతిగా నిలబడాలని చెప్పేసి మా జిల్లా పరిషత్ పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జరిగింది, వాళ్లకు చేదోడు వాదోడుగా ఆర్థిక సాయం అందించాలని గత ప్రభుత్వం ఆలోచిస్తే ఈ ప్రభుత్వం దాన్ని నీరుగార్చకుండా కంటిన్యూ చేయాలని చెప్పేసి అందరి తరపున విజ్ఞప్తి చేసుకుంటూ మరి దళిత బంధు కూడా చాలా వరకు గ్రౌండింగ్ అయినాయి, చాలామంది పనిచేసుకుంటూ సంతోషంగా ఉన్నారు. ఇంకా కూడా ఆన్లైన్ చేసిరు, చాలా వరకు వంద వంద అప్లికేషన్లు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అవి ఆగిపోయినాయి. మరి మరి అధికారులను అడిగితే ఇంకా ఎటువంటి ప్రభుత్వం ద్వారా ఉత్తర్వులు రాలేవు, అవి వస్తేనే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఒక దళిత జాతి అణగారిన వర్గాలకు చెందిన జాతి మరి ఉన్నత వర్గాలకు ధీటుగా ఎదగాలనే ఒక ఆశయంతో గత ప్రభుత్వం పనిచేసినప్పుడు ఇప్పుడు కూడా వారికి చేయూత ఇచ్చే విధంగా అండగా ఉండే విధంగా పనిచేయాలని చెప్పేసి వారిని కోరుతూ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి శాఖకు సంబంధించిన అంశం ప్రస్తావిస్తే రెండు వందల యూనిట్లు ఎవరైతే కరెంటు అక్కడి వరకైతే ఎవరికి కరెంటు దానికి సంబంధించిన అమౌంట్ ఎవరు కూడా కట్టవద్దు. దయచేసి మీడియా ద్వారా ప్రజలు ఎవరు కూడా రెండు వందల వరకు యూనిట్ల కరెంటు బిల్లు వస్తే ఎవరు కూడా ఒక రూపాయి ప్రభుత్వానికి కట్టద్దు. ప్రభుత్వమే ప్రత్యక్షంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం దాన్ని అమలు చేస్తా అన్నారు. కాబట్టి ఆ ప్రజలపై భారం పడకుండా తక్షణమే దాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి మేమందరం కూడా మరొకసారి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వచ్చేసి రైతు బంధు అనే కార్యక్రమం గతంలో కేసీఆర్ గారు టేకప్ చేసి రైతుల తరపున ఒక రైతు బాంధవుడిగా నిలిచి వాళ్ళు విత్తనం పెట్టిన మొదటి రోజు నుండి పంట కోతకొచ్చే వరకు చాలా రకాల ఎరువుల విషయంలో కావచ్చు, అనేక రకాలుగా పొలం నాటి వేసడానికి కావచ్చు, అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి సన్న చిన్నకారు రైతు నష్టపోకుండా ఉండాలని రైతు బంధు అనే గొప్ప కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి దానికి వీళ్ళు రైతు బంధు కార్యక్రమాన్ని మరి ఎకరాకు ఇంకా కొంత పెంచి రైతు బంధు సాయం అందిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా రైతు బంధు ఖాతాల్లో ఎక్కడ కూడా జమ కాలేదు. మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే రెండు వందల ఆరు కోట్ల రైతు బంధు రైతులకు రావాల్సి ఉండగా మళ్ళా కొత్తగా ప్రజాపాలన అని చెప్పేసి పెట్టి దరఖాస్తులు తీసుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ సమంజసం కాదు. ఆల్రెడీ భూ భూమికి సంబంధించినటువంటి ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్లు కావచ్చు, వాళ్ళ సరిహద్దులు కావచ్చు, భూమి ఎంత ఉన్నది ఒక కుటుంబానికి అనేది ఇప్పటికే రికార్డ్ అయి ఉంటుంది ప్రభుత్వం దగ్గర. దానికి అనుకూలంగా మొన్నటి వరకు ఎలక్షన్ బిఫోర్ వరకు కూడా రైతు బంధు చేసినటువంటి గత ప్రభుత్వం ఇప్పుడున్న కొన్ని కొర్రీలు పెడితే అయిపోయినటువంటి రైతు బంధు మరి దాన్ని కూడా కంటిన్యూగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజాపాలన ధర ప్యాడీకి సంబంధించి నాలుగు లక్షల పాడి ప్యాడీ కల్టివేషన్ అయితే జగిత్యాల జిల్లాలో. మరి దానికి సంబంధించి మరి రైతులందరికీ కూడా ఈ బోనస్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి సివిల్ సప్లై కావచ్చు, మార్కెటింగ్ శాఖ వాళ్ళను అడిగినట్లయితే ఇప్పటి ఈ రోజు వరకు పూర్తి స్థాయిలో కొనుగోలు అన్నీ కూడా పూర్తయినాయి మేడం. కొంతవరకు అమౌంట్ పెండింగ్ ఉంది. మరి ఆ అమౌంట్తో పాటు రైతులకు బోనస్ ఇవ్వాల్సిందిగా మరి ఒక రైతు పక్షాన మేమందరం కూడా ఒక రైతు బిడ్డలుగా గౌరవ సీఎం గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి అగ్రికల్చర్ వ్యవసాయ కూలీలకు కూడా ఈ రైతు బంధు వర్తింపజేస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ వాళ్ళను ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారో మరి వాళ్ళకు కూడా మరియు మరి ఎప్పుడు కూలీ మీద కష్టపడే వాళ్ళను కూడా ఆదుకొని వాళ్ళకు కూడా సాయం అందించాలని చెప్పేసి మా పక్షాన ఇటు అధికారులకు ఆదేశిస్తూ అధికారుల తరపున మరి ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మరి రెండు వేల పన్నెండు షీప్ యూనిట్స్ గతంలో గ్రౌండింగ్ అయినవి ఉన్నాయి. గొల్ల కురుమలకు ఒక ఉపాధిగా ఈనాడు గొర్రెలిస్తున్నటువంటి గత ప్రభుత్వం మరి దాన్ని ఎక్కడా కూడా అమలు చేయకుండా అట్లనే పెండింగ్ ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఆ గొర్రెలను కూడా షీప్ యూనిట్స్ రెండు వందల పన్నెండు ఉన్నాయి. అవి కూడా త్వరితగతిన పూర్తి చేసి గొల్ల కురుమలను ఆదుకోవాలని చెప్పేసి మా అందరి తరఫున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అండ్ ఈ తులం బంగారం ఏదైతే ఇస్తా ఉన్నారో చాలా మంచి రోజులు, శుభదినాలు, ఆ పెళ్ళిళ్ళన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి పెండింగ్ ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను పూర్తి స్థాయిలో విడుదల చేస్తూ, అదేవిధంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళందరూ కూడా మీ యొక్క తులం బంగారం కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆడపిల్లకు తులం బంగారం లక్ష నూట పదహారు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఒక మహిళగా మీ అందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ, మరి ఈ యొక్క ప్రజాపాలన అని చెప్పేసి ఏదైతే కార్యక్రమం పెట్టిండ్రో మేమందరం కూడా స్వాగతిస్తూ, ఇవన్నీ కూడా మరి ఏదైతే మీరు పెట్టిన దానికి అనుకూలంగా పెట్టే ముందు రేషన్ కార్డులు కూడా పూర్తి స్థాయిలో ఇస్తే బాగుంటుందని చెప్పేసి మరి ప్రజల పక్షాన మేమందరం కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత ఎవరు అర్హులు అవుతారో ఎవరు అర్హులు కాదు అనేది తెలుస్తుంది. ఆల్రెడీ దాదాపు మీ సేవలు అన్నీ కూడా రేషన్ కార్డు అప్లై చేసుకొని పెండింగ్లో ఉన్నాయి. రేషన్ కార్డు జారీ చేసిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకుంటే బాగుండు. పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు పెంచుతానన్నారు. ఆల్రెడీ పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ వచ్చిన పెన్షన్లను మరి పెంచితే బాగుంటుండే. దీన్ని కాలయాపన చేయ మహాలక్ష్మి అనే పథకం ద్వారా బస్సు ఫ్రీ పెట్టారు. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచిస్తే మహాలక్ష్మి అనే పథకం ఒక మహిళగా మేమందరం స్వాగతిస్తున్నాం. కానీ దీంట్లో చాలా వరకు ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. విద్యార్థులు కావచ్చు, సమయానికి టైంకు రాకపోవడం కావచ్చు, చాలామంది అసలు గమ్యం తెలక ఎక్కడనో దిగే పరిస్థితి. నేను ఒక జవాన్ యొక్క కూతురు ఎక్కడి నుంచో ఎక్కడికి వెళ్ళింది, ఆచూకీ తెలియక చాలా ఇబ్బంది పడే పరిస్థితి. అన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేసి మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలి. అదేవిధంగా విద్యపరంగా వైద్యపరంగా చూసుకుంటే హైదరాబాద్ మహానగరం కేటీఆర్ గారి సారథ్యంలో, కేసీఆర్ గారి విజన్లో చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. మరి విద్యపరంగా వైద్యపరంగా ఎవరైనా ప్రజలకు ఇబ్బందులు ఉంటే అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళే పరిస్థితి అక్కడ నెలకొల్పబడింది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా హైదరాబాద్ వెళ్ళడానికి వీలుగా ఎట్లాగూ ఫ్రీ బస్సు పెట్టారు కాబట్టి సూపర్ లగ్జరీ కానీ గరుడ లాంటి బస్సుల్లో కూడా వాళ్ళకు ఉచిత ప్రయాణం కల్పిస్తే బాగుంటుంది. కానీ ఎక్కడా కూడా ఊసులేదు. సూపర్ లగ్జరీ కూడా పెడతామని చెప్పేసి ఆ పాంప్లెంట్లో చూడడం జరిగింది. కాబట్టి నిజంగా కూడా మహిళల పక్షాన ప్రజల పక్షాన ఆలోచిస్తే ఇటువంటి మరి సదుపాయం కూడా కల్పించాలని చెప్పేసి చాలా వరకు గ్రామాలలోకి బస్సులు కూడా వెళ్ళడం లేదు. అవన్నీ కూడా అధికారులను ఇటు ప్రభుత్వాన్ని మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి గ్రామాలకు బస్సులు వెళ్ళలేని దగ్గర ఆటోల సదుపాయంతో వాళ్ళు ఏదో ఒక ఊరికి ఏదో ఒక పట్టణానికి గమ్యం చేరుకునేవారు. కానీ ఈనాడు ఇటు బస్సు పోతలేదు, అటు ఆటోలు పోతలేకుండా పో పోత పోకుండా ఉండడం వల్ల వారి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. కాబట్టి ఈ బస్సులు వెళ్ళని గ్రామాలకు తప్పకుండా బస్సులు పంపాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్నారు. ఒక మహాలక్ష్మి అంటే బస్సే ఫ్రీ కాదు. ఇవన్నీ కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ప్రజల పక్షాన నిలబడాలని చెప్పేసి మేమందరం కూడా అన్నిటి కూడా స్వాగతిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈనాటి స్థాయి సంఘ సమావేశాలు, ఏడు స్థాయి సంఘ సమావేశాల్లో పాల్గొన్నటువంటి మా జిల్లా పరిషత్ సభ్యులందరూ, మా గౌరవ శాసనసభ్యులు JAGTIAL శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మా అందరి యొక్క విజ్ఞాపనలు మరి అధికారుల ద్వారా మన స్థాయి సంఘ సమావేశంలో ఉన్న మినిట్స్ ద్వారా ప్రభుత్వానికి పంపిస్తాం. ఏదేమైనా కూడా ప్రజలకు మరి వాళ్లకు అంత మంచి జరగాలి, వారి యొక్క సంక్షేమ ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి మేమందరం కూడా వారికి విజ్ఞప్తి చేస్తుంటున్నాం. ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అధికారులకు, జిల్లా పరిషత్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.